పెద్ద కోరికలేం లేవు, మరి పెళ్లి నుండి పారిపోయేందుకు వచ్చారు?
కోరికలేం లేవని మరీ ఏజ్డ్ పర్సన్కిచ్చి పెళ్లి చేస్తా అంటే ఒప్పుకోలేం కదా.
ఎంత ఉంటుందేంటి?
మ్మ్, నాకు ట్వంటీ ఫైవ్, ఇంకో ఫిఫ్టీన్ యాడ్ చేసుకోండి.
ఫార్టీయా? ఎందుకండి అలా? పాస్ట్ లవ్ స్టోరీస్ కూడా ఏం లేవన్నారుగా.
లేవు, బట్ నాకు ఫైవ్ ఇయర్స్ ఉన్నప్పుడు మా అమ్మ చనిపోయింది. చనిపోతూ చనిపోతూ మా నాన్న దగ్గర మాట తీసుకుందంట మా మామయ్యకిచ్చి పెళ్లి చేయాలని. ఆ మాటకి మా నాన్న నన్ను చంపుతున్నాడు.
బాబోయ్, ఇలాంటి వాళ్ళు ఇంకా ఉన్నారా?
మ్మ్, అందులోనూ మా నాన్న చాలా మొండోడు. బలమైన రీజన్ లేకపోతే గానీ మార్చలేము.
మ్మ్.
ఎవరో డోర్ కొడుతున్నారు, నాకు భయమేస్తుంది.
మీరు భయపడకండి, ఏం కాదు. మీ ఫ్రెండ్ ఏ ఉంటుంది, చూసి వస్తాను ఉండండి.